Hi hello నమస్తే, this is Deepika. Welcome to Jaitra entertainments. Rajamouli వలలో చిక్కని ntr ram charan sentiment అధిగమిస్తాడా? ఆ స్టోరీ ఏంటో చూద్దాం. గేమ్ చేంజర్కు టార్గెట్ ఫిక్స్ చేసిన దేవరా తెలుగు సినిమాలకు అంతర్జాతీయ ఖ్యాతి తీసుకువచ్చి కలలో కూడా ఊహించని ఆస్కార్ అవార్డు సాధించుకున్న స్టార్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి కెరీర్లో ఇప్పటి వరకు ఓటమి ఎరుగని దర్శకుడిగా జక్కన్న తన పేరిట ఓ చరిత్ర లిఖించుకున్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత ప్రిన్స్ మహేష్ బాబుతో సినిమా కూడా అనౌన్స్ చేశాడు రాజమౌళి. ప్రస్తుతం ఈ మూవీని సెట్స్ పైకి తీసుకెళ్లే పనిలో పడ్డాడు జక్కన్న. మొత్తానికి రాజమౌళి అంటే ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకున్న ఈ డైరెక్టర్ ఓ ప్రతిష్టను కూడా మూటగట్టుకున్నాడు. అదేంటంటే రాజమౌళి సినిమాలో నటించి హిట్ కొట్టిన హీరోకి తన తర్వాతి సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది. ఇలా ఒకటి రెండు సార్లు అయితే పర్లేదు, కానీ జక్కన్న కెరీర్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు చాలా మంది హీరోలు ఈ సెంటిమెంట్ కు బలైపోయారు. Jakkanna first movie Student Number One hit అయితే ఆ తర్వాత ntr నటించిన సుబ్బు డిజాస్టర్ గా నిలిచింది. మళ్లీ రాజమౌళి ntr కలయికలో వచ్చిన సింహాద్రి ఇండస్ట్రీ రికార్డులు తిరగరాయగా ఆ తర్వాత తారక్ నటించిన ఆంధ్రవాల ఫ్లాప్ అయింది. సై హిట్ కాగా ఆ వెంటనే నితిన్ నటించిన అల్లరి బుల్లోడు ఫ్లాప్ అయింది. ప్రభాస్తో తీసిన ఛత్రపతి బ్లాక్ బస్టర్ కాగా డార్లింగ్ నెక్స్ట్ మూవీ పౌర్ణమి ఒక పెద్ద డిజాస్టర్. రవితేజతో విక్రమార్కుడు హిట్ కాగా మాస్ మహారాజా తర్వాతి చిత్రం ఖతర్నాక్ సినిమా రిజల్ట్ అందరికీ తెలిసిందే. ఇలా మరోసారి ntr జతగట్టిన రాజమౌళి యమదొంగ తీయగా తారక్ నెక్స్ట్ మూవీ కంత్రి ఫ్లాప్ అయింది. మగధీరతో ఇండస్ట్రీ హిట్ కొట్టిన ram charan తన నెక్స్ట్ మూవీ ఆరెంజ్తో ఫ్లాప్ కొట్టాడు. మర్యాద రామన్నతో హీరోగా మంచి విజయాన్ని అందుకున్న సునీల్ తర్వాత కెరీర్లో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. ఇక బాహుబలి సిరీస్ తర్వాత ప్రభాస్ సాహోతో పరాజయాన్ని అందుకున్నాడు. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత ntr దేవరతో ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎట్టకేలకు రాజమౌళి సెంటిమెంట్ను బద్దలు కొట్టాడు. ntr దేవర సినిమాతో సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చి మొదటి రోజే నూట డెబ్బై రెండు కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసి రికార్డు సృష్టించడమే కాదు, ఎస్ రాజమౌళి రికార్డులను కూడా బ్రేక్ చేశాడు. అంతేకాదు, దేశంలోనే అత్యధికంగా తొలి రోజు కలెక్షన్లు సాధించిన చిత్రంగా మూడవ స్థానాన్ని సంపాదించాడు. దీంతో ntr ram charan కి పెద్ద టార్గెట్ ఫిక్స్ చేశాడు. ram charan తాజాగా నటిస్తున్న చిత్రం game changer డిసెంబర్ ఇరవైన విడుదల కాబోతుంది. ప్రముఖ కోలీవుడ్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రాన్ని దాదాపు మూడు వందల యాభై కోట్లకు పైగా బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. సో ఎంతో ప్రెస్టీజియస్ గా రూపొందుతున్న game changer hero Ram Charan N T R target ను క్రాస్ చేసి రాజమౌళి సెంటిమెంట్ ను బ్రేక్ చేస్తాడో లేదో చూడాలి.